Vijayawada camp కార్యాలయం వద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను సినిమా కార్మికులు కలిశారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పవన్ కు వినతి పత్రం సమర్పించారు. వినతి పత్రం స్వీకరించిన పవన్ కళ్యాణ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ కార్మికుల పరిస్థితి ఏ రకంగా ఉన్నదనేది మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి మాకున్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించి ఇప్పటి వరకు గత గవర్నమెంట్ ఇరవై శాతం షూటింగ్ చేయాలనేసి జీవో ఇచ్చింది. దాన్ని మేము యాభై శాతం జీవో అమలు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది. త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా మేము కలవడం జరుగుతుంది. మరి చలనచిత్ర పరిశ్రమ మీద కూడా ఈ గవర్నమెంట్ దృష్టి పెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని మేమందరం కోరడం జరిగింది. సహృదయంతో పవన్ కళ్యాణ్ గారు నా వంతు బాధ్యతని నెరవేరుస్తానని చెప్పడం జరిగింది.